హలో అండి. అందరు బాగున్నారా? నిన్న ఇంటి వెనకాల కొంచెం పని ట్రెల్లస్‌లో పని చేసాము. ఇంక ఇంటి ముందర మెయిన్‌గా రోజ్ గార్డెన్‌లో మా వారిదనమాట రెస్పాన్సిబిలిటీ. ఇంతకుముందు గడ్డి మాత్రం పీకుతుండేవాళ్ళు గానీ, ఈ ప్రూనింగ్ చేయడము, వీటికి ఫర్టిలైజర్ ఏయడము, నీళ్ళు పట్టడం ఇదంతా నేను చేస్తా ఉండేది. కానీ ఇంక నాకెందో ఇంటి వెనకాలే సరిపోతుంది, ఎక్కువ టైం స్పెండ్ చేయట్లేదని చెప్పి అనిపిచ్చి తనకి ఇంగా ఈ కొన్ని కొన్ని ఇంతకుముందు నేను చేసిన టెక్నిక్స్ అనమాట. లైక్ ప్రూనింగ్ చేయడము, నీళ్ళు పట్టడం ఇట్లాంటివి తను చేయడం మొదలుపెట్టారనమాట. ఎందుకంటే మోస్ట్‌లీ ఈ గులాబీ పూలు వాడుకునేది తననమాట నాకన్నా ఎక్కువ. చేసేదాన్ని కానీ ఇంకా నాకు ఎక్కువ టైం ఇంటి వెనకాల సరిపోతది కదా! Garden పెరిగే కొద్దీ అక్కడే సరిపోతుంది. ఇక్కడ చూసారా ఎట్లా చీడొచ్చేసిందో? ఈ తెల్ల గులాబీలు బాగా పూస్తాయండి. కానీ ఈ పౌడరీ మిల్డ్యూ మోస్ట్‌లీ ఇప్పుడు ఈ ఏదో ముడతలాగా వచ్చి చీడలాగా వచ్చింది. కొన్ని ఏఫిడ్స్ యెల్లో కలర్‌లో ఉంటాయి ఏఫిడ్స్. వాటన్నిటికీ దీనికి వ్యాధి నిరోధక శక్తి కొంచెం తక్కువ అనమాట తెల్ల గులాబీలకి. కాకపోతే పుయ్యడం అయితే గుత్తులు గుత్తులు విపరీతంగా పూస్తాయన్నమాట. పూలు చాలా ఎక్కువ పూస్తాయి. ఎక్కువ టైం కూడా పూస్తాయి కంపేర్ టు వేరే కలర్‌లో మన పెద్ద పెద్దగా గులాబీలు ఉంటాయి కదా! వాటితో కంపేర్ చేస్తే. కానీ at the same time diseases కూడా ఎక్కువ అనమాట. ఇక్కడ యాక్చువల్‌గా 4 ఉన్నాయి. బాగా దగ్గరగా అయ్యాయి. ఎందుకంటే బాగా బుషీగా పెరుగుతాయి ఇవి. టాల్‌గా ఎక్కువ టాల్ పెరగవు కానీ మీడియం సైజు లైక్ 6 ఫీట్ దాకా అట్లా అప్ టు 6 ఫీట్ పెరగొచ్చు. అండ్ బాగా బుషీగా అవ్వడం వల్ల ఈ 4 ఉన్నాయి కదా! కొమ్మలు కలిసిపోయి మధ్యలో ఉన్న 2, ఈ నాలుగిట్లలో మధ్యలో ఉన్న రెండిటికి చీడొచ్చేసిందనమాట. అందుకని చెప్పి ఇవి దగ్గర కూడా అయ్యాయి కదా! సో, ఇవి 2 తీద్దామని డిసైడ్ అయ్యి ఇవి తీయడం మొదలుపెట్టామనమాట. సో, ఈ వీడియో పార్ట్ ఆఫ్ that. ఇంక ఎట్లా టిప్స్ ఏంటి ముఖ్యంగా తెల్ల గులాబీలకి అనేవి డిస్కస్ చేద్దామనమాట ఈరోజు. సో, ఈ 2 తీసాము. వాటిని ఇంకా రీప్లాంట్ చేయలేదు. ఎక్కడ చేద్దామని ఆలోచిస్తున్నాము. ఇంకా అక్కడ ఒక పింక్ గులాబీ, పింక్ కను ఈ వైట్ గులాబీకి మధ్యలో వెనకాలన్నమాట గోడ పక్కగా ఒక గులాబీ చెట్టు ఉందన్నమాట. అది పేల్ లావెండర్ వంకాయ కలర్‌లో ఉంటదన్నమాట. బాగా లైట్ కలర్‌లో ఉంటది. అది యాక్చువల్‌గా అప్పుడు ప్లేస్ లేక గోడ పక్కకు పెట్టామన్నమాట. ఇక్కడ ఈ లైన్‌లో అన్నీ వరుసగా ఉంటాయి. అదొక్కటి మాత్రం గోడ పక్కకు అయిపోయింది. ఇంకా దానికి కూడా ఎయిర్ ఫ్లో అది సరిగా లేక సరిగా పూయట్లేదన్నమాట. మొక్క కూడా కొమ్మలు ఎండిపోవడానికి రెడీగా ఉన్నాయన్నమాట. ఇంకా వీటిలో గడ్డి పీకడానికి కూడా అండి, ఆ పక్క గోడ పక్క ఖాళీ ఉంది కదా! అట్లా ఉంటే కూడా మా వారికి ఆ మధ్యలోకెళ్ళి గడ్డి పీకాలంటే చాలా కష్టం అనమాట. ఇవన్నీ ముళ్ళులు కదా! నిన్న కూడా ఇది తవ్వుతుంటే ముళ్ళులు నరం మీద వేసాయన్నమాట. బాగా బ్లీడింగ్ అదంతా అయిందనమాట. ఎవ్రీ టైము దీంట్లో గడ్డి పీకేటప్పుడు అంతా ఏదో ఒకటి హర్ట్ అవుతూనే ఉంటదన్నమాట తనకి. ఇంకా అందువల్ల గోడ పక్కున్నది తీస్తే గనక ఇట్లా బుషీగా ఉంటే ఏందంటే మనకి దాంట్లో పోయి పని చేయాలంటే గులాబీ మొక్కల్లో చాలా కష్టం అనమాట. ఇంగా అందుకని చెప్పి అది తీసాము. సో, ఇది తెల్ల గులాబీ. ఆ వైలెట్ కలర్ గులాబీ తీసి, ఈ 2 గులాబీ మొక్కలు తీసాం కదా! వైట్‌వి. ఇంగా 2 తీసేసి ఆ రెండిటి ప్లేస్‌లో సెంటర్‌లో ఒకటే నాటామనమాట. ఆ ఒకటి. ఇంగ ఈ తెల్ల గులాబీలు ఉండిపోయాయి. ఇవి చూసారు కదా! ఏఫిడ్స్ ఇంకా ముడత కూడా వచ్చిందనమాట. ఈ మధ్యలో వాటికి అసలు ఎయిర్ ఫ్లో లేదులే దానివల్ల. ఈ ఈ చివరిది, ఆ చివరిది బానే ఉన్నాయి. కానీ వాటికి కొంచెం బానే గాలైతే తగులుతుంది కదా! దానివల్ల. అందుకని తీసేసాము. ఇంక ఇవి ఎక్కడ నాటాలి? ఇంటి ముందరైతే ప్లేస్ లేదు. అట్లని ఇంటి ఎనకాల నాటేదానికి నాకిష్టం లేదు. నేనింక పొద్దాకలెళ్ళి పని చేస్తా ఉంటాను గదా! నాకింగ ఇవి ఆడ అడ్డంగా ఉంటే ఎక్కువ ప్లేస్ ఒకటి ఆక్యుపై చేస్తాయి ఒకటి. నాకు కూరగాయల మొక్కలకి ప్లేస్ సరిపోదు. ఇంగా ఆ ముల్లులతో డీల్ చేయడం అంటే నేను పొద్దాక ఎళ్ళి నడవడము ఏదో పని చేస్తా ఉంటాను గదా! నాకు అవ్వదు వీటితోటి. సో, ఇంగా ఎక్కడ రీప్లాంట్ అయితే చేయలేదు. అవి మొద్దులు అట్లే ఉన్నాయి. ఎవరైనా తీసుకునే వాళ్ళుంటే ఇచ్చినా పోతదనిపిస్తది గానీ, ఇంక మా పక్కామైతే ఆమె అంటే ముసలయ్య వాళ్ళుంటారు మాకు రైట్ సైడ్‌లో అని చెప్పాను గదా! ఆమె పెంచదనమాట మొక్కలు. 1, 2 సార్లు అడిగితే <clears throat> indoor plant ఏదో ఇస్తానంటే, ఓహ్! నేను క్యాక్టస్‌ని కూడా చంపేస్తా, నాకసలు ప్లాంట్స్ రాదు. నాకు గ్రీన్ థంబ్ లేదనిందనమాట. కాబట్టి ఇంక తీసుకునే వాళ్ళు కూడా ఎవరు లేరు. ఇంగ మోస్ట్‌లీ పడేస్తామనుకుంటా. ఏం చేయడానికి లేదు. సో, అది రీప్లాంట్ చేసాము. ఈ వైట్ గులాబీలండి <clears throat> కొంచెం దూరం దూరంగా నాటుకోండి. వాటికి బాగా గాలి అది ఉండేలాగా అదొక టిప్పు. దానివల్ల డిసీజెస్ తక్కువొస్తాయి. ఇంకా నీళ్లు పట్టేటప్పుడు ఎప్పుడైనా గానీ వాటి మీద ప్లాంట్ మీద నీళ్లు పట్టకూడదనమాట. <clears throat> అట్లా పట్టినప్పుడు ఏమైద్ది, ఆ ఆకుల మీద అంతా తడి ఉండిపోతది కదా! ఎస్పెషల్లీ స్ప్రింగ్‌లో ఏమైద్దంటే పొద్దున్నే ఇట్లా మిస్ట్ లాగా పడిద్దనమాట. సన్నటి జల్లు తెలియకుండానే. ఆ జల్లు వీటి మీద అట్లా ఆగిపోయి నిలబడతది కదా! దానివల్ల ఎక్కువ పౌడరీ మిల్డ్యూ, ఫంగస్ అనేవి స్ప్రింగ్‌లో ఎక్కువ వస్తాయన్నమాట. ఫాల్‌లో కూడా వస్తాయి. స్ప్రింగ్‌లో ఎక్కువ. ఇంగా మనం ఏ సీజన్‌లో అయినా నీళ్లు వాటి మీదగా పడితే గనక మొక్క మీద అప్పుడు ఏ సీజన్‌లో అయినా అట్లా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఎప్పుడూ ఆ మొక్క ఆకుల మీద నీళ్లు పడకుండా గ్రౌండ్‌లో కిందగా పట్టాలన్నమాట. అది ఒక మెయిన్ టిప్పు. వీటిని ఎప్పటికప్పుడు ఒక బాగా ఒక కాపు వచ్చి పూలు బాగా గుత్తులుగా పూసి పూలు అయిపోయే టైం ఉంటది కదా! అప్పుడు మొక్క మొత్తం ప్రూనింగ్ చేస్తే బెటర్ అనమాట. లేదు మొక్క హెల్తీగా ఉందంటే గనక అట్‌లీస్ట్ ఆ పూలొచ్చిన కొమ్మ ఉంటది కదా! ఆ కొమ్మ వరకన్నా తీసేస్తే మళ్ళీ క్విక్‌గా పూతొచ్చేసి అంటే మొగ్గంతా వచ్చి మళ్ళీ పూతొస్తాయన్నమాట. వీటిని గమనిస్తూ ఉండాలి. ఈ మిల్డ్యూ అది వచ్చినప్పుడు ఏదైనా కొత్తగా చిన్నగా స్టార్ట్ అయినప్పుడే ఆ కొమ్మలవి కట్ చేసేస్తే మళ్ళీ పక్కన వేరే ప్లాంట్స్‌కి ఆ ప్లాంట్ మీదనే వేరే కొమ్మలకి స్ప్రెడ్ అవ్వకుండా ఉంటదనమాట. ఇంగా ఇట్లాంటి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే బాగా అందంగా మనకి ఎక్కువ ఎక్కువ టైమ్ ఆఫ్ the year పూలనేవి ఉంటాయన్నమాట. ఇవి మెయిన్ టిప్స్. ఇంగా రోజెస్‌కి వాటికి ఆ బ్లూమ్స్‌కి ఫర్టిలైజర్స్ దొరుకుతాయన్నమాట స్పెసిఫిక్‌గా. అలాంటివి వాడుకోండి. అవైతే గనక వీటికి బూస్ట్ ఇస్తాయన్నమాట. అవి మెయిన్ టిప్స్. నీళ్ళు ఎట్లా పట్టుకోవాలనేది, ప్రూనింగ్ అనేది ఇంపార్టెంటు. ఏదైనా చీడ అనేది కనిపించినప్పుడు దాన్ని తొందరగా క్విక్‌గా మనం ఏమంటే ప్రివెన్షన్ అనమాట. వేరే ఏరియాస్‌కి పాకకుండా వాటిని క్విక్‌గా ప్రూనింగ్ చేసుకోవడం ఇంపార్టెంటు. ఫర్టిలైజర్ ఏసుకోండి. ఇంకా దూరం దూరంగా నాటుకోండి. మీ దగ్గర లేపోతే గనక ఇవి పింక్‌లో ఇంకా ఈ మధ్య రెడ్‌లో కూడా కనిపిస్తున్నాయన్నమాట. ఈ టైప్ ఆఫ్ తెల్ల గులాబీ లాంటివి. అవేంటంటే బాగా గుత్తులు గుత్తులుగా బాగా పూస్తాయన్నమాట. వేరేవి మనకంత పూస్తాయి గానీ అవెందుకో వీటితో కంపేర్ చేస్తే అవి చాలా పూలు తక్కువని చెప్పాలన్నమాట. ఒక్కొక్కసారి ఇవి మంచి సీజన్‌లోనండి పూసిన పూలు ఎన్ని పూస్తాయంటే ఆకులు కూడా కనిపించవన్నమాట. మొత్తం తెల్లగా ఇట్లా మంచు కప్పుకొనున్నట్టు ఉంటదన్నమాట. So, I prefer growing these అనమాట. కొంచెం మెయింటెనెన్స్ అయితే ఎక్కువుంటది గానీ, ఆ వాసన మనకి బ్లూమ్స్ అయితే ఖచ్చితంగా ఎక్కువ వస్తాయి కాబట్టి, నేను తప్పకుండా సజెస్ట్ చేస్తాను. వైట్ అయితే ఖచ్చితంగా మీరు ఇవి తెచ్చుకొని ప్లాంట్ చేసుకోండి. వీటిల్లో ఇంకా పింక్, రెడ్ గూడా ఉంటాయన్నమాట. దొరికితే అవి గూడా తెచ్చుకొని పెట్టుకోండి గార్డెన్‌లో. ఇంకా ఈ నాస్టార్షియమ్స్ చూసారా ఎంత బావున్నాయో? ఇవన్నీ వాలంటీర్ ప్లాంట్స్ అండి. లాస్ట్ ఇయర్ వరకు గూడా మొత్తం అంతా పీకి పీకి పారేసేవాళ్ళనమాట. సో, ఇదనమాట వైలెట్ కలర్‌ది. ఇది నాటేసాం మధ్యలో చూసారా? ఇక్కడ నాటేసాం అనమాట. ప్రస్తుతానికైతే ఫర్టిలైజర్ అది ఏమి వేయలేదులే కానీ, అదే ఈ నాస్టార్షియమ్స్ ఏమున్నా గూడా పీకేసేది. ఇంగ ఈ సంవత్సరమే చాలా సార్లు ఆర్గ్యుమెంట్ కూడా అయిందనమాట. నేను చాలా బాధపడేది. ఏదైనా గానీ మొక్క అట్లా పీకి పారేస్తే నాకు చాలా బాధ అనిపిస్తది. ఇంగ సరే ఈసారికి ఇది ఫస్ట్ టైమ్ అనమాట వదిలేసింది వాటిని తీసేయకుండా. అదండి ఈరోజు వీడియో గులాబీల గురించి. ఉంటాను మరి, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.